ఎస్ ఫ్రెండ్స్ ఇది గెంటింగ్ ఎక్స్పీరియన్స్ మామూలుగా ఈచ్ వెహికల్ లో టెన్ మెంబర్స్ ఉంటారు యాక్చువల్ గా బట్ దిస్ ఇస్ ఆల్సో లెవెన్ ఎక్స్పీరియన్స్ మనం చిన్నప్పుడు రంగుల దాటం ఉంటుంది చూడగా కదా అట్లే సేమ్ అట్లే ఎక్స్పీరియన్స్

అదర్ వెహికల్స్ ఎట్లా వస్తున్నాయి ఇక్కడి నుంచి పడితే మాత్రం ముక్కలు ముక్కలు అయిపోతాం ఫస్ట్ వెరీ సెక్యూర్ గా ప్యాక్ చేసిన మొత్తం ఇక్కడ టూ స్టాప్స్ ఉంటాయండి ఫస్ట్ స్టాప్ లో దిగొద్దని అంటే మన గైడ్ మనకు గైడ్ చేస్తుండ్రు

చాలా ప్లాన్డ్గా మనం హండ్రెడ్ పర్సెంట్ సౌత్ ఇండియాలో వీ షుడ్ ప్లాన్ దిస్ లైక్ తిరుమల తిరుపతి ఆర్ మునార్ కేరళ వెస్టర్న్ గార్డ్స్ కర్ణాటక కేరళలో వీ కెన్ ప్లాన్ దిస్ బికాస్ దట్ కైండ్ ఆఫ్ హిల్లీ ఎన్విరాన్మెంట్ విల్ బి సూటబుల్ ఫర్ దిస్ గెంటింగ్ లైక్ ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ ఈస్ డిఫరెంట్ గెంటింగ్ ఈస్ డిఫరెంట్ ట్రెక్కింగ్ వీ నీడ్ టు క్లైమ్ స్టెప్ బై స్టెప్ విత్ షూ అండ్ ఎక్సెట్రా బట్ గెంటింగ్ విత్ ద హెల్ప్ ఆఫ్ మిషన్ వీఆర్ గోయింగ్ టు క్లైమ్ ద మౌంటైన్స్ దట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ట్రెకింగ్ అండ్ ఇన్ గెంటింగ్ ఫ్రెండ్స్ సౌత్ ఇండియాలో వీ కెన్ రిక్వెస్ట్ మిస్టర్ రేవంత్ రెడ్డి జగన్ వెదర్ హీ విల్ బీ దేర్ ఆర్ నాట్ వీ హ్యావ్ టు వెయిట్ చంద్రబాబు నాయుడు స్టాలిన్ సిద్ధారామయ్య అండ్ విజయన్ వి నీట్ టు రిక్వెస్ట్ దిస్ గెంటింగ్ proposal in five states like western Gods, eastern ghats, vishakapatnam. see all the city, entire city, entire valley of the city of uh, Kuala Lumpur will be covered with this Genting and it's a good experience. i uh, see the china uh, model temple. we can see here one of the china model temple. i'm zooming out. ఐటరీ బట్ వి హ్యాడ్ ఎస్ దోడ్ త్రూ జెంటింగ్ ఐలాండ్ దిస్ చైనా టెంపుల్ మోటల్ చైనా బుద్ధిస్ట్ కల్చర్ వి ఆర్ గోయింగ్ టు సిద్దు See all the hilly areas of Kolarampur. Valley of the Kolarampur will be covered by these hilly areas, so that. Uh -huh. See we are going to see the clouds also as we are climbing up. We are going to see. We are going to touch the climbs in next round. Manu, the, the clouds actually the first station is there but uh, traveler advised not to get down and we are going to see the second climb from the first station my wife says also says that not to get down you should follow her instructions <laughs> Every time. <laughs> Otherwise, in <laughs> entire life will face will face difficulty. Uh, as per along with the home, we should follow instructions in travel also. sir <laughs>

ఈ మొత్తం బొక్కలిక్కలన్నీ ఇద కింద